హైదరాబాద్లో ఉన్నటువంటి forest blocks are under pressure pressure due to urbanization. So ఒక్కొక్క పార్క్ని మనం ఏ విధంగా డెవలప్ చేసాము, ఇక్కడ అట్రాక్షన్ ఏంటంటే ఒక గేట్, అంటే నాకు ఇరవై గేట్లు రూపుదిద్దించిన అనుభవం ఉంది. అలాగే ఇక్కడ special attraction bird park, walk in aviary. So ఇలా దాదాపు హైదరాబాద్లో ఉన్న urban forest locations you can see. ఇలాంటివన్నిటికీ మనకు ఒక హైదరాబాద్కి ఏ విధంగా climate resilience, climate environmental security మనకు కల్పిస్తుంది అనే ఉద్దేశంతో మనం ఇవన్నీ డెవలప్ చేయడం జరిగింది. అయితే వచ్చే వాళ్ళకి అనుగుణంగా మనకు కొన్ని ఫెసిలిటీస్ అనేవి డెవలప్ చేయాలి కాబట్టి ఇవన్నీ మనం చిన్న చిన్న ఇంట్రొడక్షన్స్ పార్కుల్లో చేస్తే విజిటర్స్ సంఖ్య పెరుగుతుంది, అలాగే they ownership కూడా వాళ్ళలో పెరుగుతుంది కాబట్టి పది కాలాల పాటు ఇవి నిలుస్తాయి అనే ఉద్దేశంతో ఒక్కొక్క రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్కి ఒక్కొక్క పేరు పెట్టి రకరకాలుగా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, వాక్వేస్ చేయడము, సీటింగ్ బెంచెస్, పిల్లలు ఆడుకోవడానికి యోగా షెడ్లు, అలాంటివన్నీ మనం రూపకల్పన చేయడం జరిగింది. ఆయుష్ వనం అంటే పేర్లు కూడా మనం శాంతి వనము అట్లా పెట్టడం జరిగింది. అక్కడ యాదాద్రిలో అయితే రెండు పార్కులు, వాటికి ఆంజనేయ అరణ్యము, నరసింహారణ్యం అని దేవాలయ పరిధిలో ఉన్నాయి కాబట్టి. అలాగే మనకు గత సంవత్సరం వరల్డ్ ఎర్త్ డే రోజు విదేశీ పర్యాటకులు రావడం జరిగింది. జీ ట్వంటీలో భాగంగా జూన్ ఫిఫ్త్న మన బైసిక్లింగ్ పార్క్లో పాలపిట్ట అంటాం దాన్ని, దాంట్లో వాళ్ళు వచ్చి బైసికిల్ చేయడం జరిగింది. ఇలా మనకి ఒక్కొక్క కార్తీక వనం అని ఇలా ఒక్కొక్క పార్క్ని, స్మృతివనము, స్మృతివనంలో మనం ఫారెస్ట్ మార్టీర్స్కి ఒక స్మారకం పెట్టాము. అట్లా ప్రతి ఒక్క అనుభూతిని మనము ఎలా పాఠకులతో పంచుకోవచ్చు, ఏమున్నాయని వాళ్ళు తెలుసుకోవడానికి కూడా ఇది కూడా ఓపెన్ యాక్సెస్లో మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఈ బుక్లో ముప్పై రెండు పార్కుల వివరాలతో పాటు జిల్లా కేంద్రాలకు అనుసంధానం చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి పార్కులు, అరే అడవి పార్కులకు సంబంధించి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ క్రోడీకరించడం జరిగింది. It is available on open access. అవగాహన వస్తుంది, అక్కడ ఏమున్నాయి ఫెసిలిటీస్, వెళ్తే ఏం చూడొచ్చు అనేది.